సువి సువర్ణల్లారా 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 సువాని పాడారమ్మ శ్రీరాములారాయ్ రఘురాములారాయ్. సువి సువర్ణల్లారా సువర్ణల్లారాయ్ సువర్ణల్లారాయ్ సువాని పాడారమ్మ శ్రీరాములారాయ్ సీతారాములారాయ్. అట్టెట్లా పోయేటి వాగూరెవ్వరియో గోగూరెవ్వరియో.
హాయ్, హలో, నమస్తే. Village Tv తీరొక ముచ్చట చూస్తున్న వాళ్ళందరికీ దండాలు. ఈరోజు మనం కొండగట్టుకు వచ్చినాం. నేను యూట్యూబ్లో ఒక చిన్న క్లిప్పు ఫోన్లో తీసి పెట్టినటువంటి వీడియో క్లిప్పు రవికి సంబంధించింది. తను వచ్చేసి ఒక Blind Singer. వేములవాడ, కొండగట్టు, ధర్మపురి లాంటి ఎన్నో ప్లేసులలో తన గాత్రంతో జనాలందరినీ కూడా ఆకట్టుకొని తన పాటలతోని ముగ్ధుల్ని చేస్తున్నటువంటి వ్యక్తి. వాళ్ళకి దేవుడు అయ్యో పాపం నేను వీళ్ళకి ఎందుకు కండ్లనివ్వలేకపోయినా, కనీసం వీళ్లకు కలనైనా ఇద్దాము అన్న ఉద్దేశంతోనో ఏమో గాత్రాన్ని అయితే గొప్పగా ఇచ్చాడు. అద్భుతమైన పాటలతో చాలామంది జనాలని ఆకట్టుకున్నాడు రవి. అదేవిధంగా వాళ్ళ బ్రదర్ గంగాధర్, వీళ్ళిద్దరికీ కూడా మంచి గాత్రం ఉంది. కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ప్రతి టెంపుల్లో కూడా వీళ్ళు భిక్షాటన చేస్తూ బతుకుతున్నటువంటి చాలా కడు నిరు పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తులు. నాన్న లేడు, అమ్మ ఉంది, కానీ వీళ్ళంతా కూడా అవిటితనంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులే. కాబట్టి మన సపోర్ట్ కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో నాకు యూట్యూబ్లో నేను పెట్టినప్పుడు ఎప్పుడైతే ఆ వీడియో వైరల్ అయిందో అక్కడ చాలామంది ఇంటర్వ్యూ తీసుకోండి, ఇతన్ని ఎంకరేజ్ చేయాలి, మన సపోర్ట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో చాలామంది కామెంట్లు చేశారు. కాబట్టి అంతకంటే ముందు అనుకున్న ఉద్దేశంతోనే తనని వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకోవడం కోసం వచ్చాను. కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. దాని ద్వారా వాళ్ళకి లైకులు వస్తాయి, వాళ్ళు ఇంకా సెలబ్రిటీస్గా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన సపోర్ట్ ఇట్లనైనా వాళ్ళకు దక్కాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. తన వీడియో బయటకు వెళ్ళేంత వరకు కూడా షేర్ చేస్తూనే ఉండండి. మీ సపోర్ట్ని ఇలాగే ఇవ్వండి. చలో ఇంకా రవి మాటల్లోకి పాటల్లోకి వెళ్ళిపోదాం. హాయ్ రవి, బాగున్నావా?
హాయ్ అక్క, అంత మంచిది అక్క.
ఓకే, ఇప్పుడు కూడా ఇవే కామెంట్లు. ఆ రోజు నిన్ను చిన్న వీడియో క్లిప్ తీసుకెళ్ళాను గుర్తుందా? రావే రావే పెద్దమ్మ అని బాలి బాలి అని ఇలాంటి పాటలు పాడినావు.
తీసుకెళ్ళావక్క.
ఆ వీడియో చాలా వైరల్ అయింది. దగ్గర దగ్గర ఒక ముప్పై లక్షల మంది నీ పాటను చూసిరు. అందులో లైక్స్ ఒక లక్ష వరకు లైక్స్ వచ్చినాయి, వెయ్యికి పైగా కామెంట్లు వచ్చినాయి. ఆ కామెంట్లలో ఏం రాసి చెప్పాలా నీకు కొద్దిసేపు అయిన తర్వాత వినిపిస్తాను, నేను ఫోన్లో ఉన్నాయి అవన్నీ ఏమేమి రాసిరు అనేది కూడా నేను వినిపిస్తాను నీకు.
ఏం రాసిరక్క?
కానీ ఓవరాల్గా ఏంటంటే నీకు సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో మంచి మంచి కామెంట్లు వచ్చినాయి. నేను టీవీ నైన్ కాదు, ఇంకా పెద్ద పెద్ద వేదికల మీద చూపించాలి, నీతో పాటలు చేయించాలి అన్న ఉద్దేశంతో మనం వైరల్ చేయాలి మొత్తానికి అన్నట్టు వచ్చేసినాం. సో నీ పూర్తి పేరు, డీటెయిల్స్, నువ్వు ఎక్కడుంటావు ఏంటి అవన్నీ విషయాలు మాకు చెప్పాలి.
చెప్ అక్క.
ఓకేనా? చెప్పు మన వాళ్ళందరికీ ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ అన్నయ్యలు అందరికీ చాలా చాలా నమస్కారాలు. నాది మండలం మేడిపల్లి, జిల్లా jagtial. నేను
మేడిపల్లి గ్రామమే, గ్రామం కూడా అదే కదా?
అదే నేను చిన్నప్పటి సుంది పాటలు పాడుకుంటా, భిక్షాటం చేసుకుంటా, అమ్మా ధర్మం చేయరు అనుకుంటా. మళ్ళా నాకు ఒక మనిషి దొరకపోయింది ఎల్లది, ఒక మనిషిని పట్టుకపోయి అడు
ఎప్పుడు ఒకరు ఎంట ఉండాలి.
పట్టుకపోయి అడకచ్చుకుంటేనే నా బతుకు.
అవును.
మా తల్లిదండ్రులని అందరినీ కుటుంబ కుటుంబ సభ్యులందరినీ సాధగలుగుతున్నక్క.
సూపర్, నువ్వు చాలా గ్రేట్.
ఇప్పటికీ
కొంతమంది వ్యక్తులతో పోల్చితే నువ్వు చాలా గొప్పవాడివి. ఎందుకంటే కళ్ళు లేకున్నా కూడా ఒక వ్యక్తి సపోర్ట్ ఎప్పుడు ఉండాల్సిన పరిస్థితిలో కూడా నువ్వు కుటుంబాన్ని సాదుతున్నావు. చాలా సంతోషకరం, చాలా ప్రోత్సాహకంగా నిన్ను చాలామంది ఇన్స్పైర్గా తీసుకోవాల్సినటువంటి విషయం ఇది. నువ్వు పాటలు బాగా పాడతావు కదా రవి, ఆ పాట వినే ఇంత దూరం వచ్చిన నేను.
బాగా పాడతక్క,
ఒక పాట మా కోసం ముందు ఏం పాడతావు? నిన్ను చాలామంది ఇష్టపడ్డటువంటి పాట బాలి బాలి సాంగ్, అది పాడతావా మాకోసం?
అదే పాడతా.
చలో.
ayyo rama rama ఆ ayyo rama rama baali, ayyo rama rama baali, గాడేడు పోతున్నవే బాలి, మన ఇల్లు గీడున్నది బాలి, మన జాగ గీడున్నది బాలి, కట్టిన ఇల్లు నిడిసి బాలి, ఈనేడి కంచమిడిసి బాలి, నువ్వు తిన్న ఇడిసి బాలి, పండుకున్న బట్టలిడిసి బాలి, గాడేడు పోతున్నవే. ఏ ayyo rama rama baali, ayyo rama rama baali.
సూపర్ రవి, చాలా అద్భుతంగా పాడినావు. నిజ జీవితాన్ని, జీవితంలో జరిగేటువంటి ప్రతి సంఘటన ఈ పాటలో వచ్చింది, మనిషి మరణించినప్పుడు. రవి, ఈ పాట ఎక్కడ నేర్చుకున్నావు?
అక్క మన మా ఊర్లో కొలి అని పేరు సర్పంచ్ది సఫాయి బండి ఉంటుంది ఒకటి, ఆయనే తీసుకుపోయిండు. అయితే అది ఎక్కడంటే గొల్ల కుర్మోళ్ళ దాంట్లో డోళ్ళు కొట్టుకుంటా ట్రాక్టర్ మీద పెట్టుకొని పోంగా తీసుకుపోయారు.
ఓకే
తీసుకపోతే అది ఆయన నాకు బావ అవుతాడు డ్రైవరు.
ఓకే. అంటే ఈ పాట అవి తీసుకెళ్ళేటప్పుడు వేశారా, లేకపోతే కథ రూపంలో ఏదన్నా ఎవరైనా పాడారా అప్పుడు?
తీసుకెళ్ళేటప్పుడు వేసిర్రు. అయితే ఎత్తే నేను ఆయనను అడిగిన, అయితే మేము కూడా అక్క కథలు చెప్తాం బుడియ జంగాలం, బుడియ జంగాలం అంటే అప్పుడు శారత కళ్ళు అందరూ మమ్మల్ని.
బుడగ జంగాల. అవునవునవును, శాతకాళ్ళు.
అయితే ఇప్పుడు ఆ ట్రాక్టర్లో పెట్టుకుని పోగా కథ పాడినట్టు అనిపించింది.
అవును. ఓకే.
ఏ ఒక్కసారి వినిపియే నాకని అంటే చెత్త బండి పోసుకొని వచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఇగో ఈ పాట మంచిగా ఉంటుంది ఇది విను అని పెట్టిండు.
హ్మ్. ఓకే. ఒగ్గు కథ వాళ్ళు కూడా ఇదే పాడుతా ఉంటారు తెలుసా నీకు?
పెడితే పాడతారు. అది మన సిద్దిపేట మన సింగరు లావణ్యకును ఆయన పేరు నాకు తెలియదు అక్క, శ్రీకాంత్ అన్నయ్య.
హ్మ్. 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 శ్రీకాంత్. హ్మ్. నక్క శ్రీకాంత్, లావణ్య యూట్యూబ్‌లో పాడారు ఇది. ఆహ్, ఒగ్గు కథ వాళ్ళు కూడా అన్ని ఈ ప్లేసెస్‌లో పాడుతా ఉంటారు చనిపోయిన దగ్గర వెళ్ళినప్పుడు. ఆహ్, నెక్స్ట్ ఇంకొక పాట ఏం పాడతావు మాకోసం?
ఆరార శంభు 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 శివ మహాదేవాయ్ శంభు శంభు రామాయ ఆర ఆర శంభు శంభు.
రవి, అద్భుతమైన పాట దేవుడి మీద. చాలా అసలు దేవుని కృపతో నేను మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. రవి, అట్లనే అసలు నువ్వేం చదువుకున్నావు? ఇంగ్లీష్ తమ్ముడు ఇంగ్లీష్‌లో మాట్లాడుతుంటే విన్నా నేను, చాలా మంచిగా మాట్లాడుతున్నాడు.
చదువుకోలేదక్క, తమ్ముడు చదువుకున్నాడు.
ఆహ్, ఎట్లా అంటే తను తను ఎంతవరకు చదువుకున్నాడు?
Inter second year.
నువ్వు చదువుకోలే?
నేను పోయినాక హాస్టలు బట్టలు వేసుకోవడం, పిండుకోవడం, నాది నేను సర్చ్ చేసుకోవడం రాలేదు, కష్టమైంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. కష్టమైంది.
ఆ మేడం కూడా వచ్చి అవ్వ ఈ బాబు మంచిగా ఉంటుండు, ఈ బాబు మంచిగా ఉంటుండు, ఈ బాబు కొద్దిగా పర్లేదని తీసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక గంతే ఇక.
తీసుకున్నారు కానీ నీకు అక్కడ కష్టమైపోయింది. ఓన్‌గా ఓన్‌గా వర్క్ చేసుకోవడం కష్టమైంది. అమ్మ ఏం చేస్తుంటారు?
అమ్మ ఏం చేయదు, కూలి పనికి పోతుంది.
హ్మ్. కూలి పని పోతది.
అమ్మకు హార్ట్ పేషెంట్. అమ్మ Heart patient, operation చేయించారు సార్లు, పెద్ద పెద్ద సార్లు.
Heart patient. హ్మ్. నాన్న నాన్న ఎట్లా? నీకు ఎంత వయసు ఉన్నప్పుడు నాన్న జరిగిపోయారు?
ఎంత వయసు అంటే ఇక నాకు అవన్నీ తెలియదు అక్క. నాన్న అయితే చనిపోయిండు
అంటే మీ చిన్నతనంలోనే నాన్న కూడా జరిగిపోయారు అంతేనా?
అంతే.
హ్మ్. సో ఇప్పుడు అన్నీ అమ్మ, మీరు అన్నీ మీరే చేసుకొని బతకాలి ఇంకా.
గంతే అక్క.
హ్మ్. ఇల్లు ఉందా? అంటే ఊర్లో సొంతం ఇల్లుందా?
ఇల్లు లేదు అక్క, గుడిసెల ఎరకలోళ్ళ ప్లాట్లు ఉన్నాం.
హ్మ్. ఆ!
ఎరకలోళ్ళ ప్లాట్లు అంటే అప్పుడు తన చనిపోయిండు.
హ్మ్. ఓకే.
ఆయనే మాకు ఇంత స్థలం ఇచ్చిండు, వేసుకోర్రి మీరు పాపం గుడ్డోళ్ళు ఎటు పోతారని.
ఆ! హ్మ్.
అప్పుడు ఇత్తే అందులో జాగలు వేసుకున్నాం, గుడిసేసుకున్నాం.
గుడి చేసుకున్నారు అందులో. ఓకే. ఇప్పుడు అక్కడే ఉంటున్నారు ఇంకా.
ఇక అక్కడనే ఉంటున్నాం. మళ్ళీ మొన్న గవర్నమెంట్ నుంచి మాకు ప్లాట్ ఇచ్చిర్రు, కానీ ఇచ్చిర్రు కానీ అది ఇంకా శాంక్షన్ చేయలేరు చేయలేరు.
శాంక్షన్ చేయలేదు. ఆ! అయితే రవి, మరి ఇప్పుడు ఈ కొండగట్టు నుంచి మన ఊరు వెళ్ళాలంటే ఎంత టైం పడుతుంది?
ఇక ఓనాడు మస్తు టైం పడుతుంది అక్క, తొమ్మిది అవుతుంది, పది అవుతుంది,
హ్మ్. అంటే ఒక అంటే ఒక గంట ప్రయాణం ఉంటుందా ఇక్కడికక్కడికి?
ఇరవై నిమిషాలు. ఇక జగిత్యాల ఎక్కాలంటే మళ్ళీ జగిత్యాల ఎక్కి ఆడ దిగాలంటే మళ్ళీ మేడిపల్లి బస్సులు దొరకాలంటే కోరుట్ల, నిజామాబాద్, ఆర్మూరు.
ఆ! హ్మ్. మొత్తం ఒక అర్ధ గంట టైం పడుతుంది ఇక మొత్తం ఇక. మరి ఎట్లా వస్తారు డైలీ రోజు ఎట్లా వస్తున్నారు ఇక్కడ వరకు?
రోజు ఎట్లా వస్తాం అక్క? ఇక ప్రొద్దున వస్తాం మబ్బుల.
అంటే ఎవరైనా మీ ఇద్దరు కలిసి ఎవరైనా హెల్ప్ తీసుకుంటారా లేక మీ ఇద్దరు కలిసి?
మేమే వస్తాం, మేమే వస్తాం.
మీ ఇద్దరు వస్తారు. రవి, ఎంత వయసు అప్పటి నుంచి నువ్వు పాటలు పాడుతున్నావు?
ఎంత వయసు అప్పటి నుంచి అంటే నేను పుట్టిన కాంచి అది అక్క.
పుట్టిన నుంచి.
పుట్టిన కాంచెలి మా బాబాయ్ ఉండే, చనిపోయిండు. మా బాబాయ్ దగ్గర ఒక చిన్న టేప్ రికార్డు ఉండే. ఆ టేప్ రికార్డులల్లా నేను వాళ్ళ ఇంటికి పోయి కూర్చుంది ఉంటుంది.
అదే రీల్ క్యాసెట్.
ఆ రీల్ క్యాసెట్, ఆ రీల్ క్యాసెట్ వినుకుంటా కూర్చుంది ఉంటుంది. ఈ గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి.
అవును, చాలా ఫేమస్ పాట, పాత పాట.
అది మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు జాబిలంటి చిన్నదాని.
ఇవన్నీ వచ్చామా నీకు ఇప్పుడు గుర్తున్నాయా అన్నీ?
ఇప్పుడంటే గుర్తున్నాయి కానీ ఇక ఇట్లా ఊరు తిరుగుట్లా ఇక భిక్షాటం చేసుకుని కొద్దిగా అది మర్చిపోయినక్క.
అవునా,
అప్పటి కొద్దిగా గుర్తొస్తున్నాయి అన్నట్టు.
ఓకే. అంటే పాత పాటలు కూడా పాడతావు. రవి, ఇంకొకటి నీకు ఇష్టమైన పాట రావే రావే పెద్దమ్మ, పాడతావా మాకోసం? Done, okay.
Radhe Radhe పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిరి జేజమ్మ, మైమలు గల్లా రుద్రమ్మ సల్లగా చూసే ఎల్లమ్మ. రాధే రాధే పెద్దమ్మ రాజులు మెచ్చిరి జేజమ్మ, మైమలు గల్లా రుద్రమ్మ సల్లగా చూసే ఎల్లమ్మ. దండి మైసువే దండి పెద్దవే దండి మైసువే. రాధే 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 పెద్దమ్మ రాజులు మెచ్చిరి జేజమ్మ, మైమలు గల్లా రుద్రమ్మ సల్లగా చూసే ఎల్లమ్మ.
సూపర్ రవి, సూపర్. చాలా అద్భుతంగా పాడినావు పాట. ఇదే పాట ఎక్కువగా పాడుతుంటావు కదా నువ్వు?
ఆ ఇదే పాట అంటే ఇక జాతరలో వాడినా, మళ్ళా
అన్ని పాటలు జాతరలో. ఎక్కడ నేర్చుకున్నావు ఈ పాట? యూట్యూబా?
యూట్యూబ్లో టీవీలో కూడా వచ్చింది అన్నయ్యది, శంకర్ అన్నది టీవీలో కూడా వచ్చింది.
ఆహా, బా నీకు శంకరన్న బాగా నోటెడ్ అయిపోయిండు. రావే రావే పెద్దమ్మ అనగానే నిజంగా చీకటి సూర్యుడు అని చెప్పొచ్చు నేను. నీకు ఆ బిరుదు ఇచ్చేసినాం ఇవాళ. Thank you Ravi, అద్భుతమైన పాట. ఇంకా మీ బ్రదర్ కూడా పాడతాడు కదా?
పాడతాడు తమ్ముడు
తమ్ముడు తమ్ముడు అవుతావు, నువ్వే పెద్ద. అయితే రవి, నీకు విషయం చెప్పాలి.
అక్కయ్య.
నీకోసం కొన్ని కామెంట్లు పబ్లిక్ రాశారు జనాలు. దాదాపు ఒక లక్ష కామెంట్లు వచ్చినాయి,
అవునక్క,
లక్ష లైకులు వచ్చినాయి సారీ. దానిలో ఒక వెయ్యి కామెంట్లు వచ్చినాయి. వెయ్యి కామెంట్లలో నిన్ను ఇంటర్వ్యూ తీసుకోమని ఉన్నాయి, నిన్ను డెవలప్ చేయమని, నిన్ను ఒక సెలబ్రిటీని చేయమని, నిన్ను ఒక పెద్ద మంచి వీడియోలో మంచి పెద్ద ఛానల్లో చూపించమని ఉన్నాయి. మరి నువ్వు సిద్ధమా పెద్ద ఛానల్లో పాడడానికి?
సి సిద్ధమే అక్క, పాడతక్క,
పాడతావు కదా? సినిమా వాళ్ళు పిలిస్తే వెళ్తావా?
వెళ్తాం అక్క.
ఎంత దూరమైనా వెళ్తావు.
అయ్యో ఒక్క మనిషి ఉండాలి.
ఒక మనిషి ఉండాలి, అదే కంపల్సరీ ఉండాల్సిందే నీ పక్కన. తీసుకొని వెళ్ళడం రావడం ఇబ్బంది కావద్దు కాబట్టి. ఆ కామెంట్లు చదవనా నీకోసం ఒకసారి వింటావా?
చదువురక్క.
సో వ్యూవర్స్, తనకి కనబడదు కాబట్టి నేనే చదివి వినిపించాలి అనుకున్నా. తన కోసం ఏమేమి కామెంట్లు వచ్చినాయో నేను వినిపించాలనుకుంటున్నా. రవి, పవన్ తిప్పలూరు అని చెప్పి ఒక అతను కామెంట్ రాశాడు.
అక్క. అవునక్క.
ఆ కంఠము సరస్వతి అమ్మవారు ఇచ్చినటువంటి కటాక్షము, ఎంతోమంది సమ సమగీతము నేర్చుకున్న దొరకని పూర్వజన్మ సుకృతము ఆ మధురమైన గాత్రము, అతన్ని ఎంకరేజ్ చేయండి అక్క అని పెట్టారు ఒకటి కామెంట్. ఇంకొక కామెంట్ వచ్చేసి, రాముల వారి పేరు తీసుకున్నావు అన్న చాలు, నీ భారం ఆ రాముల వారే చూసుకుంటారు ఇక.
అవునక్క.
ఇంకో comment, great singer Kondagattu gate దగ్గర కూర్చుంటాడు, నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అతన్ని నేను చూస్తూనే ఉన్నాను, నాన్ స్టాప్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పాడుతూనే ఉంటాడు.
అవునక్క, నిజమక్క.
అవునా, నిజమేనా? నేను కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడల్లా నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా, ఇతను ఎప్పటికైనా సోషల్ మీడియాలో కనపడాలని, అతను ఒక మంచి స్థాయిలో ఉండాలని, ఈ వీడియో తీసి అతనిని అందరికీ పరిచయం చేసినటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ వారికి శతకోటి పాదాభివందనాలు అని ఇంకొక వ్యక్తి రాశారు. డిఆర్జే ఛానల్, ఇందులో ఛానల్స్ నేమ్స్ ఉన్నాయి, సొంత పేర్లు లేవు కాబట్టి ఇట్లా చదువుతున్నా.
అవునక్క. సరే అక్క,
ఇంకొకటి అరుణ పబ్బతి అని పెట్టారు. ఈ అన్నయ్య ఫోన్పే నెంబరు లేదా గూగుల్ పే నెంబరు దయచేసి ఇవ్వగలరు అనేసి ఒకరు పెట్టారనమాట. ఇది మనం పెడతాము ఛానల్లో, ఓకేనా?
ఓకే అక్క.
ఇలాంటి అన్నలను కొంచెం ప్రభుత్వం ఆదుకోవాలి అని ఎల్లారావు అని చెప్పి పెట్టారు ఒకతను. తర్వాత నాని అని ఇంగ్లీషు సినిమాలో హల్క్లా ఉన్నావు బ్రో నువ్వు అని పెట్టాడు. హల్క్ సినిమాలో హల్క్లా ఉన్నావంట ఇంగ్లీష్ మూవీస్లో. అంటే ఏంటి తెలుసా హల్క్ అంటే?
అవునక్క.
హల్క్ అంటే మంచి హైట్, ఫిజిక్, దృఢంగా ఉన్నటువంటి వ్యక్తి అని అర్థం.
ఏంటి?
అంటే ఓవరాల్గా హీరో లెక్క ఉన్నావు అని అర్థం అన్నమాట. అతను పెట్టాడు నీ అభిమాని. ఇంకొక కామెంట్ మన హైదరాబాద్ అనే ఛానల్ నుంచి వచ్చింది. నీకు ఏదైనా మూవీలో singer అవకాశం రావాలని కోరుకుంటున్నా తమ్ముడు అని పెట్టాడు. ఇంకొక కామెంట్ వచ్చేసి, ప్రభుత్వం వాళ్ళు ఖచ్చితంగా ఇతనికి హెల్ప్ చేయాలి, కళ్ళు తెప్పియండి ప్లీజ్ అని పెట్టారు. ఇంకో కామెంట్ వచ్చేసి, అన్న మీరు ఒకసారి కళ్ళు చెక్ చేయించుకోండి, మీకు కంటి చూపు వచ్చే అవకాశం ఉంది అని పెట్టారు. ఎప్పుడైనా చెకప్ చేయించుకున్నావా?
ఆర్డీఓ సార్ తీసుకెళ్ళారు ప్రవీణ్ కుమార్ అన్నప్పుడు జగిత్యాల అయినుండే.
చూపించారా?
సతీష్ కుమార్ దాంట్లోకి పోతే ఈయనకు నా లెక్క వయసు అయినాక అత్తయ్య అన్నారు, చిన్న ఆయనకు
వయసు అయ్యాక కళ్ళు వస్తాయన్నారా?
అన్నారు.
ఓ,
ఇక నాకు కూడా ఇగో రావన్నారు, కాయలు కాసిన ఇట్లా ఒక్కోళ్ళకి వస్తాయి అన్నారు అన్నారు కానీ ఇక ఒకటి ఏంటంటే రేకుర్తి పోయినాం.
కాయలు కాసినాయి. అవును. ఓకే.
పోతే అక్కడ మన సరోజన యశోదమ్మ హాస్పిటల్లో రాసిర్రు.
ఓకే.
ఇక కనుక అంత దూరం అంటే మాకు చాలా ఇబ్బంది అవుతుందని ఇక ఇటు నుంచి ఇటు వచ్చినాం.
అవునా? చాలామంది అంటే పెడుతున్నారు, ఒకవేళ కంటి ఆపరేషన్కి ఏమైనా ఖర్చు అవుతుంది, కళ్ళు వస్తాయి అన్న నమ్మకం ఉంటే మేము చూసుకుంటాము అనేసి పెడుతున్నారు. చూద్దాం మనం ఎవరెవరు అప్రోచ్ అవుతారు మనల్ని అనేది చూద్దాం ఒకసారి. ఎవరైనా అభిమానులు ఉంటే ముందుకు వస్తే కనుక తప్పకుండా మనం వాళ్ళ త్రూ వెళ్దాం, ఓకేనా?
ఓకే అక్క.
ఇంకొకటి అన్న, మీ వాయిస్ బొంగురు పోతుంది అయినా కూడా పాటలు పాడుతూనే ఉన్నావు, నువ్వు చాలా గ్రేట్ అన్నా అని పెట్టారు.
అవును.
ఇంకొక వ్యక్తి వచ్చేసి ఇంతకుముందు బాలి పాట పాడావు కదా, ఆ పాటకి దయచేసి ఈ పాట ఫుల్గా అప్లోడ్ చేయండి అని పెట్టారు. ఇంకొకటి మీ పాట ఎంత విన్నా కూడా మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది అని పెట్టాడు. నెక్స్ట్ మెసేజ్, మాటలు రావట్లేదు నీకు వందనాలు, గాడ్ బ్లెస్ you. ఒక్కసారి ఒక సాంగ్ విన్నాడు అంటే వెంటనే మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, సూపర్గా పాడతాడు, అన్ని సాంగ్స్ విన్న వెంటనే నేర్చేసుకుంటాడు. నిజమేనా ఇది? విన్న వెంటనే నేర్చేసుకుంటావా?
రిజలే అక్క, రిజలే.
Super super voice Sridevi drama కంపెనీకి తీసుకుపోండి అన్న దయచేసి. ఇన్ని కామెంట్లు విన్నావు కదా, ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చదివేంత టైం లేదు. కానీ ఓవరాల్గా చాలామంది అభిమానాన్ని సంపాదించుకున్నావు. ఇప్పుడు నీ యొక్క అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటిదంటే నేను పెద్ద గొప్పగా మా అమ్మ తమ్ముడిని అందరినీ సాగగలగాలి, నా కుటుంబ సభ్యులుగా కళ్ళు కనబడకుండా నన్ను అందరూ ప్రయత్నించాలి, నేను ఎటు వెళ్ళడి అవసరం లేదు గంతే అక్క.
చూసారా ఫ్రెండ్స్, తనకి కళ్ళు లేకపోయినా కూడా కుటుంబాన్ని సాదుకోవాలన్న తాపత్రయం ఉంది. తనకు ఉన్నటువంటి కళతోనే ముందుకొస్తున్నాడు కాబట్టి మనందరి సపోర్ట్ ఉండాలి. కాబట్టి కింద ఈ వీడియోలో కింద స్క్రోల్లో తన ఫోన్పే, గూగుల్ పే నెంబర్స్ నేను పెడుతున్నాము, ఎడిట్ చేసి పెడతాము. మీరు కొంచెం ఎవరికైనా ఆర్థిక సహాయం అందించాలి అనుకుంటే డైరెక్ట్ రవి అకౌంట్లోకి వెళ్ళేలాగా మీరు ఫోన్పే లేదా గూగుల్ పే చేయొచ్చు. కింద స్క్రోల్లో కనబడుతున్నటువంటి నెంబర్కి మీ సహాయాన్ని ఇవ్వండి దయచేసి. తనకి మంచి సపోర్ట్ మన ద్వారానే వెళ్ళాలి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది, మనం లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి తనకి సహాయం చేయాలనుకున్న వాళ్ళు ఛానల్లో కామెంట్ పెట్టండి, లేదా తనకి డైరెక్ట్ గూగుల్ పే, ఫోన్పే కూడా చేయొచ్చు. రవి, నెక్స్ట్ నెక్స్ట్ పాట ఏం పాడతావు మాకోసం?
అక్క.
అమ్మకి సంబంధించిన పాట ఏదైనా వచ్చా నీకు? అమ్మ పాట.
అమ్మ విషం పెట్టిన అమృతమవుతుందిలే, అమ్మ పదం పెట్టిన ఆశీసులవునులే, అమ్మ విషం పెట్టిన అమృతమవుతుందిలే, అమ్మ పదం పెట్టిన ఆశీసులవునులే, అమ్మ అడుగు వేసిన కలువలు పూయించునులే.
అద్భుతమైన పాటలు వినిపించావు. నీ దగ్గర ఇంకా ఓపిక ఉంది పాడడానికి, కానీ నేను ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను.
తనని చూస్తుంటే, రవిని చూస్తుంటే తను ఎంత మోటివేటెడ్గా, సెల్ఫ్ కాన్ఫిడెంట్తో ఎంత బాగున్నాడండి నిజంగా. చాలామంది నేర్చుకోవాలి, యూత్ అంతా కూడా పని చేయడానికి సాకులు వెతుకుతున్నటువంటి ఈ సమయంలో తనని చూస్తే చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. నాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడప్పుడు డిమోటివేట్ అవుతూ ఉంటాం కదా, తనని చూస్తే ఇన్స్పైరింగ్ ఉంది. తను ఇంతగా బతకగలుగుతున్నప్పుడు, కళ్ళు లేకుండా తను బతకగలుగుతున్నప్పుడు అన్నీ ఉండి మేము చేసుకోలేమా, బతకలేమా అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది నాకు. సో నాకు తోచిన సహాయాన్ని మాత్రం నేను అందిస్తున్నా. అదేవిధంగా చిన్న సత్కారాన్ని మీ తరపున, నా తరపున, ఛానల్ ప్రేక్షకులు, అదేవిధంగా రవి యొక్క ఫ్యాన్స్ తరపున కూడా చిన్న సత్కారాన్ని కూడా చేయాలనుకుంటున్నా నేను. Thank you Ravi. చిన్న గిఫ్ట్ నా తరపున, ఒక చిన్న అమౌంట్, నాకు తోచినటువంటి అమౌంట్ ఎన్విలప్ కవర్లో పెట్టాను నేను.
అక్క.
ఓకేనా?
సరే అక్క.
Thank you so much Ravi. నువ్వు ఇంకా అద్భుతమైన పాటలు ఎన్నో పాడాలని కోరుకుంటున్నా. నేను జేబులో పెడుతున్నా, ఓకేనా?
సరే అక్క.
ఇప్పటి నుంచి మీ జీవితాల్లో వెలుగులు నిండాలని కోరుకుంటున్నా నేను.
సరే అక్క.
చీకటి సూర్యుడిగా నువ్వు వెలిగిపోవాలని, అవకాశం ఉంటే ఆ దేవుడు కళ్ళు ఇవ్వాలని కోరుకుంటూ ఒక చిన్న సత్కారం మన ఛానల్ తరపున, అదేవిధంగా నీ ఫ్యాన్స్ తరపున.
ఓకే అక్క, thank you. సరే అక్క.
ఫ్యాన్స్ అందరూ దీంతో హ్యాపీగా ఫీల్ అవుతారని కోరుకుంటున్నా నేను. సో మీరు కూడా మీకు తోచిన సహాయాన్ని ఇవ్వండి, తనకి సపోర్ట్ చేయడానికి లైక్ కొట్టి షేర్లు చేయండి వీలైనంత ఎక్కువగా. చాలామందికి వెళ్తాయి కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకు తోచిన సహాయాన్ని అందిస్తారు. కాబట్టి జస్ట్ మీరు చేయాల్సిందల్లా తన యొక్క పాటని ఇంకా మీకు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయడమే మీరు చేయాల్సిందల్లా. Thank you అందరికీ.
హాయ్ అందరికీ నమస్కారాలు. ఈరోజు Village Tv ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ షేర్ చేసుకోండి, మీరు కామెంట్ చేయండి. మాకు వికలాంగునన్న తోచంత సాయాన్ని చేసి మమ్మల్ని ఆదరించండి.
Village Tv తీరొక్క ముచ్చట చూస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు అండ్ దండాలు ఉంటాయిగా. Bye bye.
సువర్ణల్లారాయ్ సువాని పాడారమ్మ శ్రీరాములారాయ్ ఓ రఘురాములారాయ్.